Preview, preview.
Sudhakar T V వార్తలకు స్వాగతం. గుంటూరు జిల్లా పొన్నూరు స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెనాలి డీఎస్పీ జనార్దన్ రావు మాట్లాడుతూ, రాజస్థాన్కు చెందిన ఆరుగురు దొంగలు ఈ నెల నాలుగో తేదీన దుకాణంలో షట్టర్ పగలగొట్టి ఇరవై నాలుగు కేజీల వెండి వస్తువులు దొంగలించి కారులో పారిపోతుండగా స్థానికులు గమనించి ఒక దొంగను పట్టుకుని పోలీసులకు అప్పచెప్పారు. నగల షాపులో సీసీ కెమెరాను పరిశీలించి విచారించగా మిగతా ఐదుగురు చిత్తూరు జిల్లా బెంగళూరు పోయే హైవే చంద్రగిరి మండలంలోని గాదంకి టోల్ ప్లాజా వద్ద గుర్తించి అదుపులోకి తీసుకున్నట్లు డీఎస్పీ తెలిపారు. వారి వద్ద నుంచి ఇరవై ఒక్క లక్షల రూపాయలు విలువ చేసి ఇరవై నాలుగు కేజీల వెండి ఆభరణాలతో పాటు కారును స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్కు తరలిస్తున్నట్లు పేర్కొన్నారు. నిందితులను చాకచక్యంగా పట్టుకున్న పట్టణ సీఐ రవికిరణ్ సిబ్బందిని డీఎస్పీ జనార్దన్ రావు అభినందించారు.
దొంగతనం చేసి ఒక ఫార్చునర్ కారులో వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేశారు. వారులో ముగ్గురు కారు ఎక్కలేని పరిస్థితిలో మా పోలీసు వారు పబ్లిక్ వెంబడి పడితే ముగ్గురు ఎక్కడే కారు ఎక్కకుండా ఆగిపోయి పారిపోయారు. మిగతా ముగ్గురు కారులో వెళ్ళిపోయారు. ఈ కారులో వెళ్ళిన క్రమంలో మేము ఆ పారిపోయిన ముగ్గురిని కూడా మేము ముందు అరెస్ట్ చేసాం. పొన్నూరులో వాళ్ళు ట్రైన్ ఎక్కి వాళ్ళు అనుకున్న ప్రదేశం తిరుపతి వెళ్ళి తిరుపతిలో వాళ్ళని కలుసుకుందాం అనుకున్నారు. ఆ ముగ్గురిని మనం అరెస్ట్ చేసి వాళ్ళని విచారించిన క్రమంలో ఈ మిగతా ముగ్గురు ఈ వచ్చిన ఫార్చునర్ కారుతో తిరుపతి దాటిన తర్వాత ఒక వాళ్ళు ల్యాండ్ మార్క్ పెట్టుకున్నారు. అక్కడ ఉంటామని చెప్పారు వీళ్ళకి. వాళ్ళ ఆ విచారణ క్రమంలో మనకు అది తెలిసి మనం వీళ్ళని తీసుకొని వెళ్ళి వారిని కూడా అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. ఈ క్రమంలో ఈ దొరికిన ముద్దాయిల్లో ఈ గ్రూప్కి మిఠాలాల్ మాలి, ఇతను మిఠాలాల్ మాలి అని అతను రాజస్థాన్ అతను ఇతను రాజస్థాన్లో పనిచేసే వారిని ముంబైలో అందరూ ఒక గ్రూప్గా గ్యాంగ్ ఏర్పాటు చేసుకున్నాడు. దొంగతనాలు చేస్తూ ఉంటాడు. చేసి ఎక్కువగా అతని ఎంఓ ఏంటంటే మోడస్ ఆపరెండి సిల్వర్ షాపులే టార్గెట్ చేసి దొంగతనాలు చేస్తాడు. ఈ క్రమంలో వీళ్ళు కారు డ్రైవర్తో పాటు మిగతా ఆరుగురు కలిపి పొన్నూరు వచ్చారు, దొంగతనం చేశారు. ముగ్గురు పారిపోయారు. కాబట్టి ఆ దొరికిన వాళ్ళు మనకి ఇచ్చిన సమాచారం ప్రకారం వీళ్ళని మనం చంద్రగిరి సమీపంలో పట్టుకొని కారుతో సహా ఇక్కడ దొంగిలించిన వెండి వస్తువులు సిల్వర్ ఆర్టికల్స్ సుమారు ఇరవై నాలుగు కేజీలు సిల్వర్ ఆర్టికల్స్ రికవరీ చేయడం జరిగింది. ఈ కేసులో ఈ అరెస్ట్ అయిన ముద్దాయిలు గతంలో రెండు వేల ఇరవై రెండులో వెస్ట్ గోదావరి జిల్లా పెనుమంట్ర, ఉండి అమలాపురంలో దొంగతనాలు చేశారు. రీసెంట్గా పార్వతీపురంలో కూడా దొంగతనం చేశారు. ఇవన్నీ వీళ్ళ మీద పాత కేసులు ఉన్నాయి. వీరందరూ కూడా కొంతమంది అరెస్ట్ అవుతారు, కొంతమంది పరారు అయిపోతారు. వాళ్ళ మీద ఆ కేసులన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి. వీళ్ళు ఎక్కడే కాకుండా మాకు చెప్పిన విచారణలో చెప్పింది ఏంటంటే కర్ణాటకలో వాళ్ళ మీద కేసులు ఉన్నాయి, రాజస్థాన్లో కేసులు ఉన్నాయి. ఇవన్నీ చే వీళ్ళు ఒక గ్యాంగ్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో ఇమీడియట్గా స్పందించిన మా సిబ్బందిని మా ఎస్పీ గారు, ఐజీ గారు కూడా అభినందించారు. ఈ మీడియా తరఫున కూడా మా సిఐ గారిని, వారి సిబ్బందిని అభినందించడం జరుగుతూ ఉంది.
అయిపోతే పక్కకు రా.
ఫ్రేమ్ ఉంటే ఎట్టొచ్చిద్ది?
సరే, తీసుకుని తీసుకున్న తర్వాత తీసుకుంటాం. వాడు చేస్తాడు.
రైటా? రైట్.
ఈ ఫోన్తో వాడు ఫోటో తీసుకుంటాడు.